ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ ముందుకు వచ్చి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరా, మరి మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక బిడ్డలకు కూడా షేర్ చేయండి. సత్యాన్ని తెలుసుకోవాలి. మీరు అందరి కొరకు క్షేమంగా ఉండాలని మరి ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. దేశ విదేశాలు ఎక్కడున్నా ప్రతి ఒక్కరికి ప్రభా, నిన్ను నమ్మిన నమ్మనందరూ ప్రభా ప్రతి ఒక్కరికి క్షేమంగా ఉన్నట్లుగా ప్రతి సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. సమస్తం ప్రభా ఎరుగినాడు ప్రభా నాయనా, మరి ఈ వాక్యముతో మాతో మాట్లాడుతుండగా నీ సజీవుల గురించి నీ కృప పొందుటకు గొప్ప సాక్ష్య వాడుకమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. మరి ఇక్కడ దావీదు గురించి కొన్ని చెప్పాలని ఆశపడుతున్నాను. శాశ్వతముగా కృప పొందినవాడు దావీదు. దావీదు శాశ్వతముగా కృప పొందినవాడు, గొప్ప కార్యం ఇచ్చాడు. సింహాసనములను ఉండి మాకున్న ఒక గొర్రెలు కాపాడాలని సింహాన్ని గర్జించి, ఎలుగుబంటి గర్జించి తన ప్రాణాన్ని కాపాడి ప్రాణ రక్షించిన వాడు ఒక గొర్రెగా కాపాడాడు. అప్పుడు దేవుడు చూశాడు, నువ్వే నిజమైన భక్తుడు, ధైర్యవంతుడు, సాహస వీరుడు. మరి ఇలాంటి వీరుడిని దేవుడు అంగీ ఎందుకు అంగీకరించినాడు? శాశ్వతముగా కృప పొందుకున్నవాడే ఈ దావీదు. మరి ఈ కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. యెషయా యాభై ఐదు ఇక్కడ మూడులో వచ్చేగలితే చూడండి, చెవి ఎగ్గి నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బతుకుతురు, నేను మీతో చెప్పిన నిబంధన చేసేదను, దావీదు చూపిన శాశ్వత కృప మీకు చూపుతాడు. దావీదు చేసిన కృప మీకు శాశ్వతముగా ప్రేమిస్తున్నా, శాశ్వతముగా దయ చూపిస్తున్నాడు, శాశ్వతముగా ఆయన పొంది ఉన్నాడు దావీదు. అలాగే మీకు కూడా అంగీకరించి మీకు నడవాలని కృప చూపించాలని ఈ వాక్యం రాయబడింది. దావీదు చూపించిన శాశ్వత కృప మీకు చూపుతాను, ఇదిగో జనముల సాక్షిగా అతను నియమించిన జనముల రాజుగా అధిపతిగా ఉన్నాడు. రాజుగా అంగీకరించుని అతిగా అంగీకరించుకుని ఉన్నాడు. ఆయన నియమించున్నాడు. ఎవ నేను ఎవరిని జనములకు నీవు పిలుస్తాను? దేవుడు అంటున్నాడు, నేను ఎవరిని జనములు పిలుస్తాను, వాళ్ళకు పిలుస్తున్నాను, రండి. నా సొత్తుగా కాదు, మీరు దేవుణ్ణి వెరిగినట్లుగా, దేవుని కృప పొందినట్లుగా దావీదు ఎలాగ అంగీకరించానో మిమ్మల్ని కూడా అంగీకరించుకొని శాశ్వతంగా దయ చూపించిన వాడికి రావాలని దేవుడు పిలుస్తున్నాడు. మరి అక్కడ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే, మరి దేవుడు ఆత్మ గలవాడు దావీదు. మరి ఇక్కడ ఒకటో సమూయేలు పద్నాలుగు ఒకటో సమూయేలు పద్నాలుగు సారీ అండి పదహారు పన్నెండుకి వెళ్తామండి. అతడు వారు పిలువ పంపిన లోపలికి తోడుకొని వచ్చును. అతడు ఎర్రివానికి చక్కని నేత్రాలు గలవాడు, చక్కని వాడు, ఎర్రవాడు, చూపుటకు సుందరమైన వాడు, నేత్రాలకు ఉండెను. రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే. నేత్రాలు చూడండి, చాలా చక్కగా ఉండాలి నేత్రాలట. చదివాక సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని వారి సహోదరుల ఎదుటికి అభిషేకం పొందినవాడు యెహోవా దావీదు ఆత్మడు. ఏంటండి, సమూయేలునకు తైలపు కొమ్మునకు పొందినవాడు అభిషేకించేవాడంట. అభిషేకించి దా ఆ దా యెహోవా ఆత్మ అంట దావీదు బలముగా వచ్చిందంట. ఈ రోజులు బలం ఎంతండి? మరి ఇక్కడ ఉన్న అభిషేకించిన వాడు ఏం చేస్తారండి? బలముగా వచ్చి సమూయేలుకు లేచి రామకి వెళ్ళిపోయాడంట. ఈ రోజుల్లోనూ మనం అభిషేకం కోసం ఎదురు చూస్తాం కాదు, దేవునికి ప్రార్థించే కనిపెట్టి ఉండాలి, దేవునికి కృతజ్ఞత చుట్టే కనిపెట్టి ఉండాలి, దేవునికి మనం సహకరించే ప్రార్థన పూర్వంగా నడవాలి. ఇక్కడ మనం దేవుడు ఎప్పుడు అభిషేకం పొందాలో, దేవుడు ఎప్పుడు అంగీకరించాలో, దేవుడు ఎవరి కొరకు కనిపెట్టాడో, కానీ దేవుడు అన్నీ దావీదు అంత రాజుగా ఎంచబడినా నియమించినా, మరి ఒక కొమ్ము ద్వారాగా మరి ఎంచబడినా మరి ఎంచాడు. ప్రియమిడ్డరా, మనము కూడా సుందరమైన అభిషేకమును సమూయేలు దగ్గర తైలపు కొమ్ముగా ఎంచబడి ఉన్నాయి. ప్రియమిడ్డరా, మరి అదే విషయంలో పదిహేడుకి వెళ్తామండి. పదిహేడు పదిహేడు ముప్పై నాలుగు వెళ్తాం చూడండి. ఒకటి సమూయేలు పదిహేడు ముప్పై నాలుగు. అందుకు దావీదు సౌలుతో ఇట్లను, నీ దాసుడైన నేను తండ్రికి గొర్రెలకు కాయకుండగా సింహములకు ఎలుగుబంటికి వచ్చి మందలో ఒక గొర్రెనకు ఎత్తుకుపోయి ఉండగా నేను దాన్ని తరిమి చంపి నూటండి గొర్రెలకు విడిపించాను. ఇందాకేం చెప్పండి? ఎలుగుబంటి సింహములు చంపి వెలగొట్టి గొర్రెలు విడిపించి నా యొద్దకు దాకా గండమును పట్టుకుని దాని కొట్టికి చంపి దాసులకు సింహాసనం ఎలుగుబంటు చంపి జీవము గల దేవుడైన సైన్యములకు ఆయన తిరస్కరించిస్తున్నది. కానీ ఫిలిష్తీయుల వాటిలో ఒక్కదానికి అరగిన సింహములకు బలము నుండికి ఎలుగుబంటి బలమంతగా రక్షించిన యెహోవాను. మరి అక్కడున్న ఫిలిష్తీయులకు చేతుల నుండి కూడా కూడా నన్ను విడిపించాట. ఒక ఫిలిష్తీయులోను ఉన్న సింహంలో అక్కడున్న విడిపించాడు యెహోవా. మరి ఈ రోజుల్లోనూ తోడుకోవాలి. దావీదు అలా తోడుకున్నాడు. దావీదు తోడు దేవుడు అంగీకరించుకుని అన్ని సింహాలకు గర్జించి ఎలుగుబంటు ఒక గొర్రెలు కాపాడాడు. ఈ రోజుల్లో మనం ప్రార్థిస్తున్నామా? ఒక దావీదు భక్తులాగా ముమ్మారుగా ప్రార్థించిన ఆయన సేవ చేసినట్లు దేవుడికి అంగీకరించుకుని మరి త్యాగం చేశాడు. ప్రియమిట్లరా, మరి అదే విషయంలో వెళ్దామండి, పద్దెనిమిది వెళ్దామండి. ఒకటి సమూయేలు పద్దెనిమిది మరి ఐదు ఐదు వెళ్దామండి. దావీదు సౌలు తనకు పంపిన చోట్లకెల్లా పొమ్ము, సర్వబుద్ధి గల చేసుకొని వచ్చెను. కనుక సౌలు యోధుల మీద అతను నియమించెను. సర్వబుద్ధి గల దావీదుకు సర్వబుద్ధి గల ఒక ఉన్నాడు ఉండి చోట్లకెళ్ళి సౌలు యోధులకు అతను నియమించెను. జనులందరి దృష్టికి సౌలు సేవకుల దృష్టికి దావీదుకు అనుకూలమై ఉండెను. అప్పుడు యుద్ధములు పోరైనా అనుకూలముగా ఉన్నారు. సౌలు అనుకూలముగా, ఇక్కడ మరి దావీదు అనుకూలముగా అనుకూలంగా ఉండారు. విభేదాలు ఉన్నా కానీ సౌలుకి దావీదుకు కానీ శత్రువు పెంచుకున్న మరి దావీదు రాజుగా అంగీకరించిన సౌలు కూడా మరి ఎంతో అంగీకరించుకుని మరి నేను పరిపాలన చేయాలి, నేను పరిపాలన చేయాలి అని అనుకరించి ఊళ్ళో ఉన్నారు. అలా ఉండకో ఉండకూడదు. దావీదు ఫిలిష్తీయులకు హతము చేసి తిరిగి వచ్చి స్త్రీలు ఇజ్రాయేలుకు ఊరికెళ్ళి తరువు సంభ్రమలకు వాద్యములతో పాడుచు నడుచు సౌలుకి ఎదుర్కొన్నటికి స్త్రీలకు ప్రతిగానము చేశారట. స్త్రీలకి ప్రతిగానం చేస్తే గానములు చేస్తూ వాయించవచ్చును, పాటలు పాడతా. మరి ఈ రోజులు కూడా సౌలు వేల కొద్ది దావీదు పదివేల మంది శత్రువులు హతము చేశారట. ప్రియమైన బిడ్డలారా, మనం ప్రార్థించాలి. శాశ్వతము కృప పొందిన దావీదుకి అలా అంగీకరించుకొని వాక్యం సారంగా నడుచుకొని ప్రతి ఒక్కరికి రక్షించబడే ఫిలిష్తీయులకు రక్షించబడే చేశాడు. మన వ్యతిరేకం కాదు, ప్రార్థనలోనూ ఉండి దేవుని ప్రకారం నడివే ఏకమనసుతో ఉండాలని ఈ వాక్యం రాయబడింది. కృప పొందుకోవాలి, శాశ్వతము కృప దేవుని అంగీకరించి మూలంగా నడవాలని ఈ వాక్యం రాయబడింది. సహోదరి సహోదరులారా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఈ వాక్యముతో మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచండి. విశ్వాసం, ప్రేమ, దయాకరణ హస్తముతో నడిపించి తండ్రి, నీకు సాక్షి నిలబెట్టుకుని ప్రభా అనేక బిడ్డలకు రక్షణ దయచండి. ప్రేమ సంపూర్ణమైన భాగ్యం ఇచ్చినట్లుగా నాయన నువ్వెంతో ఆత్మీయుడు, అంగీకరించాడు. దావీదు ప్రభువైనా నాయన అంగీకరించుకుని ఆత్మసారంగా సర్వబుద్ధి గలగ చేసావు. మాలో ఉండి ప్రభా సర్వబుద్ధిలాగా చేసి నీలో అంగీకరించినట్లుగా అయ్యే అనేక ప్రభా బోధ బోధించే విధానం బట్టి నీకు స్తోత్రాలు. రక్షణ తెచ్చండి, అనేక రక్షించేవాడు తండ్రి. దావీదు భక్తుడు ఎలాగ అంగీకరించేవదని దానికి ప్రభా రెట్టింపు ప్రతిఫలము నాయన కలిగి సమాధానంగా మా బిడ్డలందరూ సహోదరులందరూ దీవించి ఆశ్చర్యకమైన సహకారం నడిపించని కృప పొందుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ బిడ్డలు నేర్చుకున్న పరమ తండ్రి, ఆమేన్.